దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. ఉదయకాలమున మరి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనమును చదువుకుందాము. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహ్యించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క పౌలు భక్తుడు రోమీయులకు రాస్తూ ఈ అధ్యాయంలో సహోదరులను ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా వాళ్ళు జీవించాలి అని రాస్తూ ఉన్నాడు. ఈ యొక్క అధ్యాయములో మనం చదివినట్టయితే ఈ యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఈ వాక్యము మనకు సలహా ఇస్తుంది. ఈ వాక్యము మనలను మనకు కొన్ని ఆంక్షలను పెడుతూ ఉంది. ఈ వాక్యము మన యొక్క దిశను మారుస్తుంది. ఈ వాక్యము మనలను క్రమశిక్షణలో పెడుతుంది. ఈ వాక్యము మన జీవితాలకి చాలా అవసరము. ఈ వాక్యము ద్వారానే మనము అనేకమైన మేళ్లను పొందుకోగలుగుతాం. అందుకనే మనం గమనించినట్లయితే పౌలు భక్తుడు కఠినమైన వాడు. ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించాడో, తన జీవితాన్ని ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుకు సమర్పించుకున్నాడో తన జీవితము మారిపోయింది. క్రూరమైన వ్యక్తి, ద్వేషముతో ఉన్న వ్యక్తి యేసుక్రీస్తును తన రక్షకుడిగా స్వీకరించినప్పుడు ఆయన ప్రేమ కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు ప్రేమను గురించి ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన మరి ప్రేమ ఎంత గొప్పదో ఆ ప్రేమను వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా ఆయన సంఘంలో ఉంటున్న అందరితో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మీ ప్రేమ నిష్కపటం అనేది నిష్కపటముగా ఉండాలి. ఇంగ్లీష్లో జెన్యూన్ అంటారు, జెన్యూన్ లవ్. ఈరోజు ఎంతమంది ప్రేమిస్తున్నామని చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. రోజు పత్రికలలో, న్యూసుల్లో చూస్తూనే ఉన్నాము కదా, ప్రేమ పేరు చెప్పి మనుషులను మోసము చేస్తూ ఉన్నారు.
ప్రేమ పేరు చెప్పి మనుషులను దోచుకుంటూ ఉన్నారు. ప్రేమ అని చెప్పి మనుషులకు నొప్పిని తెస్తూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున జెన్యూన్గా ఉండండి, అంటే రియల్గా ఉండండి. నీ ప్రేమ ఏ కల్మషము లేకుండా, ఏ ఆలోచన లేకుండా యథార్థముగా ఎదుటి వ్యక్తిని ప్రేమించడమే. మోసంగా ఫేక్ ప్రేమను చూపించొద్దు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులైన మనము, క్రీస్తుని ఎరిగిన మనము, క్రీస్తు బిడ్డలని పిలువబడుతున్న మనము, మందిరానికి వెళ్తున్న మనము, ఎన్నిసార్లు మనము మరి ఎదుటి వారి దగ్గర మనము ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నాం. మనమందరము నటనలో ఆస్కర్ అవార్డులు తీసుకోవచ్చు, అంత గొప్ప నటులము. మనము ఎదుటి వారి మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నాము, కానీ మన హృదయంలో చేదు ఉంది, దురాలోచన ఉంది, కలహం ఉంది, మోసం ఉంది కదా. ఇవన్నీ పెట్టుకొని మేము ప్రేమిస్తున్నామని అంటున్నాం. నిజంగా మన గుండెల మీద చేయి వేసుకుని ఒకసారి ఆలోచించి చూడండి. నిజంగా మంచి హృదయముతో నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా, లేక మనుషులు మెప్పించాలని లోపల ద్వేషము, దురాలోచన, కలహము, చేదు, అసూయ ఇవన్నీ ఉంచుకొని పైకి మాత్రమే నీవు మరి నటిస్తున్నావేమో. అందుకే పౌలు భక్తుడు అంటాడు, మీ ప్రేమ నిష్కపటముగా ఉండాలి. ఏ చెడు, ఏ ఏ యొక్క ఆలోచన లేకుండా యథార్థముగా మంచి మనసుతో నిష్కపటమైన హృదయంతో నువ్వు ప్రేమించే బిడ్డగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు ఆయన శిష్యులతో అంటున్నాడు కదా, ఒకరిని ఒకరు ప్రేమించుకోండి, పొరుగువారిని ప్రేమించండి, ప్రేమ నిష్కపటముగా ఉండాలి అని ఆజ్ఞ ఇచ్చాడు కదా యేసుక్రీస్తు ప్రభువు. వేషధారులుగా మీరు ఉండొద్దండి, ప్రేమను కలిగి ఉండండి అని మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నామో ఒక్కసారి మనల్ని పరీక్షించుకోండి. ఒకవేళ వాక్యానుసారంగా నువ్వు మనుషుల్ని ప్రేమించలేకపోతే, నువ్వు ఎంత చేసినా అది వ్యర్థమే. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయములో ఒక మాట రాయబడి చదువుదామా? మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగడు కంచము గనగనలాడు తాళమునయుండును. మరి ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానవంతమైన ఎరిగిన వాడనైనను, కొండలి కొండలను పెకలించు పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చేసినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనము లేదు. ఈరోజు దేవుని వాక్యము నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతుంది. నీవు ప్రేమ ఉంది అని చెప్తూ ఉన్నావే, నువ్వు ప్రేమిస్తున్నానని చెప్తూ ఉన్నావే, నీవు మనుషుల భాషలతో దేవదూతల భాషలతో మాట్లాడినను కూడా ఆత్మపూర్ణుడై నువ్వు మాట్లాడినా, నువ్వు అద్భుతాలు చేసినా, నువ్వు ప్రవచనాలు చెప్పినా, నువ్వు కొండలను పెకలించగల విశ్వాసము నీలో ఉన్నా, నువ్వు ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవట. నువ్వు నిష్కపటమైన ప్రేమ నీ ఎదుటి వ్యక్తి మీద నువ్వు కలిగి ఉండి వారిని ప్రేమించమని దేవుని వాక్యం చెప్తుంది. నీ దేహమంతయు నువ్వు కాల్చివేయడానికి బీదల కొరకు నువ్వు ఇచ్చినా ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు. ఈరోజు నువ్వు దేవుని ఎదుట నువ్వు వేషధారిగా వేషమును ధరించుకొని నీ సహోదరుణ్ణి నీ సహోదరుని క్షమించి ప్రేమించలేకపోతున్నావు. ఒక్కసారి నువ్వు జ్ఞాపకము చేసుకో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము మరి ఏ రీతిగా బ్రతుకుతున్నామంటే ముసుగు వేసుకొని బ్రతుకుతూ ఉన్నాం. సినిమాల్లో నటించే వారిని వేషధారులు అంటారు. వేషమును వేసుకున్నారు, పైన నవ్వుతూ ఉన్నారు, కానీ లోపల వారిలో మంచి లేదు, నటన. వాళ్ళు అప్పుడే ఏడవగలరు, అప్పుడే నవ్వగలరు, అన్నీ చేయగలరు, కోపం తెచ్చుకోగలరు, అది నటన. ఈరోజు దేవుని బిడ్డ అని పిలువబడుతున్న నీవు నేను కూడా ఒకవేళ మన హృదయాలను, మన యొక్క ముఖములను వేషధారణతో వేసుకొని, ముఖంనకు మాస్క్ వేసుకొని మనము కూడా వారిలాగా నటిస్తూ ఉన్నామేమో, జాగ్రత్త. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, ఆయన ప్రేమ స్వరూపి, ఆయనలో ఏ కపటము లేదు. ఆయన అందరినీ ఏకరీతిగా ప్రేమించే దేవుడు. మరి ఆయనను అంగీకరించిన మనము, ఆయన మార్గంలో నడుస్తున్న మనము నిష్కపటమైన ప్రేమ కలిగి ఉన్నామా?
మన శత్రువులను క్షమించగలుగుతూ ఉన్నామా? క్షమించి నువ్వు ప్రేమించగలుగుతూ ఉన్నావా? ఈరోజు చాలా కుటుంబంలో, చాలా కుటుంబాలలో జరుగుతున్నది ఇదే. ప్రేమ అంటారు కానీ ఆ ప్రేమను చూపించరు. ఎన్నో కుటుంబాలలో ప్రేమ లేక, తోడు లేక ఎంతో మంది పోగొట్టుకున్న వారు ఉన్నారు. పోగొట్టుకున్న తర్వాత బాధపడుతూ ఉన్నారు. ఆ రీతిగా మనం ఉండకూడదు. నా ప్రియమైన వాళ్ళారా, వేషధారణ అనగా బైబిల్లో ఒక ఉదాహరణ చెప్పచ్చు. యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఉన్న ఒక శిష్యుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభుని అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. యూదా యూదా యేసు ప్రభు దగ్గరికి ఆ గెత్సేమనే తోటలోనికి వచ్చాడు. ఆయనను ప్రేమిస్తున్నట్టుగా ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. కానీ హృదయంలో ఏముంది? ఆయనను అప్పగించాలి అని ఒక ఆలోచన, దురాలోచనతో వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుని అప్పగించాడు. ఈరోజు మనము కూడా అట్టి స్వభావము కలిగిన వారిగా ఉన్నామేమో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. నేను నువ్వు కూడా ప్రేమ లేని వారిగా ఉన్నాం. నటన, జీవితమంతా నటనే, మనలో ప్రేమ లేదు. అదే కొరింథీయులకు మొదటి పత్రికలో పదమూడో అధ్యాయం పదమూడవ వచనములో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. శ్రేష్టమైనది ప్రేమ. ఆ ప్రేమను నువ్వు పొందుకొని ఇతరులను ప్రేమించమని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ యొక్క ప్రేమ సిన్సియర్గా ఉండాలి. నొప్పి పెట్టారనో, అవమానపరిచారనో, బాధ పెట్టారనో, హేళన చేశారనో మనుషులను ప్రేమించకుండా లోపల చెడును పెట్టుకొని నువ్వు ముందుకు వెళ్తున్నావేమో. నా ప్రియమైన వాళ్ళారా, బైబిల్లో ప్రేమ వేషధారణ లేని ప్రేమ, యథార్థమైన ప్రేమ, నిష్కపటమైన ప్రేమ. ఆ ప్రేమతో యేసయ్య మనల్ని ప్రేమించాడు. మనం పాపులమై ఉండగా కూడా ఆయన ప్రేమించాడు కదా. మనము శిక్షకు పాత్రులైన వారము, దేవుని ఎదుట మనము అపరాధము చేసిన వారము, దేవుని ద్వేషించిన వారము, దేవుని అసహించుకున్న వారము. అయినను దేవుడు మనల్ని ప్రేమించలేదా?
మన కొరకు తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని మనకి ఇవ్వలేదా బలిగా? మరి ఆ యేసయ్య అవమానాలు నిందలు సహిస్తూ కూడా అందరినీ ప్రేమించాడే. ఈరోజు నేను నువ్వు అట్టి ప్రేమను మనలో లేదా? పొరుగువారిని ప్రేమించలేమా? క్షమించలేమా? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు మనం మారతామని. మనం మారాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇంకా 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 సమయం నుంచి చూస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు రోజు బైబిల్ చదువుతున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మరి నీలో మార్పు రాకపోతే, నీలో ప్రేమ లేకపోతే వ్యర్థమే కదా. అందుకే మనము చూస్తే మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయములో ఏడవ వచనంలో చదువుకున్నట్టయితే, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచినడలా మనము అన్యోన్య సహవాసము గలవారైందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రముగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొని నడలా మనము మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములు మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేనని చెప్పుకొని యెడల ఆయనను అబద్ధిని అబద్ధికునిగా చేయువారగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. నా ప్రియమైన వాళ్ళ, అబద్ధమును మానుకుందాం, యథార్థంగా ఉందాం. మనము ఎప్పుడైతే మన సహోదరుడితో సహోదరితో అన్యోన్య సహవాసము కలిగిన వారిగా ఉంటామో, ఎప్పుడైతే వాళ్ళని ప్రేమిస్తామో అప్పుడు మాత్రమే యేసు రక్తం మన పాపములను కడుగుతుందంట. మనము లేదు నేను కరెక్ట్గా ఉన్నాను, నేను జెన్యూన్గా ఉన్నాను అని మనము చెప్తూ ఉంటే మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం. దయచేసి ఈరోజు నీవు ఇతరుల్ని క్షమించి ప్రేమించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎంత నొప్పి పెట్టినా, ఎంత గాయపరిచినా ప్రేమించాల్సిందే. ఉదాహరణకు నీ పిల్లలు నీ మీద కోప్పడ్డారు, నిన్ను అసహించుకున్నారు, నిన్ను ద్వేషించారు, నిన్ను అవమానపరిచారు. అయినా ఒక తల్లిగా ఒక తండ్రిగా వారు చేసిన దాన్ని నువ్వు క్షమించి వారిని ప్రేమిస్తున్నావు కదా. మరి నీ పిల్లలు చేసినప్పుడు నువ్వు క్షమించినప్పుడు, ప్రేమించినప్పుడు నీ సహోదరుడి, నీ సహోదరి, నీ అన్న, నీ చెల్లి, నీ అక్క, నీ తమ్ముడు, మీ అత్త, మీ మామ, నీ బంధువర్గము, నీ స్నేహితులు ఎవరేమి చేసినా వారిని క్షమించి నీవు నీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. జెన్యూన్ లవ్ని చూపించు, నటించద్దు. తల్లిదండ్రులు నేను ప్రేమిస్తున్నానని వాళ్ళు నటన చేసి చూపించడం లేదే. జెన్యూన్గా వారు నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి అన్నీ నీకు సమకూర్చగలుగుతున్నారు, నిన్ను చూడగలుగుతున్నారు. ఈరోజు దేవుని బిడ్డలైన మనము, క్రీస్తుని అంగీకరించిన మనం, నిష్కపటమైన ప్రేమ మనం ఇతరులకు పంచేవారిగా ఉండాలి. నిష్కపటముగా ప్రేమిస్తాం. ప్రేమించే దానిలో తప్పు లేదు కదా. లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుండా దేవుని బిడ్డలైన మనము ఇతరులు క్షమించి వారిని ప్రేమిద్దాం. ఈరోజు ఎవరి మీదైనా నీ కోపము, ద్వేషము, అసూయ, మరి మోసపూరితమైన ఆలోచన, చెడు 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 చేదు అనుభవాలు నీకు ఎదురైనా దేవుని నువ్వు నమ్మి ఉన్నావు, దేవుని నువ్వు నమ్మి ఉన్నావు, దేవుని బిడ్డగా నువ్వు ఉన్నావు, ఒక క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా పేరు నీకుంది. మరి క్రీస్తు ప్రేమను నువ్వు కనపరచలేవా? క్షమించి ప్రేమించు. ప్రేమ దయ ఉంది, ప్రేమలో దీర్ఘశాంతం ఉంది కదా, ప్రేమ అన్నిటినీ సహిస్తుంది కదా. ఆ ప్రేమను కలిగిన వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమించు, ప్రేమింపబడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక ప్రేమ నీవు కూడా చూపించు. ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ప్రవచనమునైనా నిలిచిపోతాయి, భాషలైనా నిలిచిపోతాయి, జ్ఞానమైనా నిరర్థకమైతుంది. కానీ మన ప్రేమ మాత్రము శాశ్వతమైనది. హల్లెలూయా. యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమను పొందిన మనము అట్టి ప్రేమతోనే ఇతరులను ప్రేమించి మనము ఆ ప్రేమ నిష్కపటమైనది అని మనము రుజువు చేసేవారిగా ఉండాలి. Christ love is a genuine love. క్రీస్తు ప్రేమ అది ఏ స్వార్థముతో కూడినది కాదు. జెన్యూన్గా ఆయన నిన్ను ప్రేమించాడు. నువ్వు కూడా అట్టి ప్రేమను పంచాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన దేవా, నైనా మా ప్రేమ వేషధారణైన ప్రేమగా ఉందేమో, కాబట్టే ఈ ఉదయకాలమున నువ్వు వాక్యముతో మాతో మాట్లాడావు. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. హల్లెలూయా. ప్రతి చెడు దానిని మేము వదిలిపెట్టి మంచిని మేము చేయాలని నువ్వు కోరుకుంటున్నావు.
అవునయ్యా, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకోండి అంటున్నావు ప్రభువా నీ వాక్యము ద్వారా. ఈరోజు నైనా దురాలోచన, కలహములు, చేదు, మోసపూరితమైన ఆలోచనలు ఇవన్నీ కూడా చెడవే కదా ప్రభువా. వాటిని వదిలిపెట్టి ప్రభువా మంచి దానిని హత్తుకొని పొరుగు వారిని ప్రేమించి క్షమించే కృపను మాకు దయచేయండి. మా ప్రేమలో మోసం ఉండకూడదయ్యా, మా ప్రేమలో ద్వేషం ఉండకూడదు. నీలాగా మేము ప్రేమించే భాగ్యాన్ని మాకు దయచేయి. నిష్కపటమైన ప్రేమ మాది ప్రభువా, ఏ కపటము లేకుండా తల్లి తన బిడ్డను ఏ రీతిగా ప్రేమిస్తుందో ఆ రీతిగా మేము ఇతరులను ప్రేమించే కృపను మాకు దయచేయి. జెన్యూన్ లవ్ మేము ఇతరుల పట్ల కనపరచాలి ప్రభువా. మేము తగ్గితే ఏదో మేము పోగొట్టుకుంటామని కాదు, కానీ ప్రభువా నీ దృష్టిలో మాకు విలువ ఉంటుంది. నువ్వు చెప్పినట్టుగా మేము చేశాము కాబట్టి మాకు విలువ ఉంటుంది. అట్టి విలువను మేము సంపాదించుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, విన్న వాక్యం మర్చిపోకుండా మా హృదయాలలో దాచుకొని ఆ వాక్యము ద్వారా మేము బలపడుటకు, నీవు ఏ రీతిగా మమ్మల్ని ప్రేమించేవో ఆ రీతిగా మేము ఇతరులు ప్రేమించే భాగ్యాన్ని మాకు దయచేయమని, కృపను దయచేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.